సురవరం మృతదేహానికి చంద్రబాబు నివాళులర్పిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
నడిపిన ధైర్యం వేల కొరిగింది ఒక ఉద్యమ శిఖరం, నేల వేల పోరాటాలను నడిపిన ధైర్యం, నేల కొరిగింది ఒక ఉద్యమ శిఖరం, వేల వేల పోరాటాలను నడిపిన ధైర్యం,
నేల కొరిగింది ఒక ఉద్యమ శిఖరం,
వేల వేల పోరాటాలను నడిపిన ధైర్యం, త్యాగాల తోవలో సుస్థిర పయనం, సురవరం నీ జీవితం అజరామరం, త్యాగాల తోవలో సుస్థిర సమరం, సురవరం నీ జీవిత అజరామరం. అరుణారుణ వందనాలు సూరవరముకి,
అరుణ అరుణ వందనాలు సూరవరానికి,
అరుణారుణ వందనాలు సూరవరముకి,
అరుణ అరుణ వందనాలు సూరవరంకి.
ఉద్యమ దివిటై వెలిగిన ఎర్ర జాబిల్లికి నేల కొరిగింది ఒక ఉద్యమ శిఖరం, వేల వేల పోరాటాలు నడిపిన ధైర్యం, నేల కొరిగింది ఒక ఉద్యమ శిఖరం, వేల వేల పోరాటాలను నడిపిన ధైర్యం, త్యాగాల తోవలో సుస్థిర పయనం, సురవరం సురవరం జీవితం అజరామరం, త్యాగాల తోవలో సుస్థిర పయనం, సురవరం జీవితం అజరామరం. అరుణారుణ వందనాలు సూరవరముకి,
అరుణారుణ వందనాలు సూరవరంకి,
అరుణారుణ వందనాలు సూరవరముకి,
అరుణారుణ వందనాలు సూరవరంకి.
ఉద్యమ దిగటై వెలిగిన ఎర్ర జాబిల్లికి నేల కొరిగింది ఒక ఉద్యమ శిఖరం, వేల వేల పోరాటాలను చేసిన ధైర్యం.
జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి.
2 నిమిషాల తర్వాత మళ్ళీ మీరు రావచ్చు. జరగండి మీరు.
చెప్తారు కదా బ్రదర్ నీకు. హలో.
ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం. హైదరాబాద్ ముగ్దుం భవన్లో సురవరం సుధాకర్ రెడ్డి పార్థివ దేహానికి చంద్రబాబు నాయుడు అంజలి ఘటించి కుటుంబ సభ్యులను పరామర్శిస్తున్నారు. సురవరం సుధాకర్ రెడ్డి పార్థివ దేహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నివాళులర్పించారు. హైదరాబాద్ మగ్దుం భవన్కి వెళ్లిన సీఎం చంద్రబాబు సురవరం సుధాకర్ రెడ్డి భౌతిక కాయంపై పుష్పగుచ్చం ఉంచి అంజలి ఘటించారు. అనంతరం సురవరం సుధాకర్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు.
ఇవాళ సురవరం సుధాకర్ రెడ్డి గారు మా జాతీయ ప్రధాన కార్యదర్శి, జాతీయ కార్యదర్శిగా పనిచేసి ఇప్పుడు అస్వస్థ ఈ నిన్న మరణించడం జరిగింది. తెలిసిన వెంటనే వారు కేవలం ఈ కార్యక్రమానికే చంద్రబాబు గారు హాజరవటం చాలా సంతోషదాయకంగా ఉంది. ఆనాడు టీడీపీ సిపిఐ పొందికలో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటులో చంద్రబాబు గారు, సుధాకర్ రెడ్డి గారు వారు కలిసి ఎంతో అనుబంధం కలిగిన వారు. కాబట్టి చంద్రబాబు గారిని సుధాకర్ రెడ్డి గారి గురించి గత స్మృతుల్ని ఒకసారి గుర్తు చేయవలసిందిగా, తద్వారా నివాళులు అర్పించవలసిందిగా కోరుతూ వారు మాట్లాడతారు.
కొంచెం ఎదురగడం మళ్ళీ కొంచెం రాజా. అందరికీ నమస్కారం. ఒక బాధాకరమైన రోజు. సుధాకర్ రెడ్డి గారితో నాకు సుదీర్ఘ రాజకీయ సంబంధాలు కానీ కలిసి పోరాటాలు చేయడం చేశాం. ఈ రాష్ట్రం నుంచి ఆయన రాజకీయాల్లోకి కమ్యూనిస్ట్ ఉద్యమంలోకి రావడం, అక్కడి నుంచి దేశ రాజకీయాల్లో కూడా ప్రముఖ పాత్ర పోషించడం, ఆల్ ఇండియా లెవెల్లో జనరల్ సెక్రటరీగా పనిచేయడం, అనేక ఉద్యమాలు ప్రజాహితం కోసం పనిచేశారు. అనేక సందర్భాల్లో ఆయనతో కలిసి మేము పోరాడాం. అదే మాదిరిగా అలయన్స్లో కూడా ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం, ఇలాంటి అనేక కార్యక్రమాల్లో ఎంపీగా కూడా పోటీ చేసి గెలిచారు అనుకుంటా.
2 సార్లు గెలిచారు.
ఎంపీగా పోటీ చేసి 2 సార్లు గెలవడం, ఇవన్నీ కూడా సుదీర్ఘ అనుబంధం ఉంది. ఢిల్లీలో కూడా అనేక ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు కానీ, అదే మరి ప్రజాస్వామ్యం పరిరక్షణ కోసం పోరాట ఉద్యమంలో కానీ అనేక సందర్భాల్లో కలిసి పోరాడాం. అన్నింటికంటే ముఖ్యంగా నేనంటే ప్రత్యేకంగా అభిమానంగా ఉండేవాడు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ఒకటి పార్టీ కలిసి పనిచేయడం ఒక ఎత్తు అయితే, వ్యక్తిగతంగా ఎప్పుడూ నేను చేసే పనులు అభినందిస్తూ ఇంకా బాగా చేయాలని ఎప్పటికప్పుడు నన్ను ప్రోత్సహించేవారు. అలాంటి మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి ఈరోజు ఇటీవల కాలంలో సుస్థి కావడం, అనారోగ్యం ఆయనకు లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం, కొంత సఫర్ అయ్యారు. ఏదేమైనా ఆయన ఒక గ్రేట్ లెగసీని మన ముందు వదిలిపెట్టి వెళ్ళారు. అలాంటి ఒక మంచి వ్యక్తి కోల్పోయిన దాని పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఆయన ఈరోజు చనిపోవడం సిపిఐకి ఎంతైతే నష్టమో సమాజానికి కూడా అంతే నష్టం, ప్రత్యేకంగా దేశానికి, మన రాష్ట్రానికి కూడా తీవ్ర నష్టం. ఏదేమైనా సమ్ టైమ్స్ ఇవన్నీ కూడా మనం చూస్తే డెస్టినీ, మనం ఏం చేసామో అదే మిగులుతుంది. ఈరోజు సుధాకర్ రెడ్డి గారు మన దగ్గర లేకపోయినా ఆయన వదిలిపెట్టిన లెగసీ అనేది శాశ్వతంగా ఉంటుంది. ఆయన ఆలోచన విధానం, ఆయన చేసిన సేవాభావం ఎప్పటికీ గుర్తుంటుంది. అలాంటి వ్యక్తి పట్ల మరణం పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం. సురవరం సుధాకర్ రెడ్డి పార్థివ దేహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నివాళులర్పించారు. హైదరాబాద్ మఖ్దూం భవన్లోకి వెళ్లిన సీఎం చంద్రబాబు సురవరం సుధాకర్ రెడ్డి భౌతిక కాయంపై పుష్పగుచ్చం ఉంచి అంజలి ఘటించారు. అనంతరం సురవరం సుధాకర్ రెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు.